నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కళ్యాణి.
ఏం చేస్తుంటారు మేడం?
నేను హౌస్ వైఫ్ అండి.
ఎలక్షన్లు ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అసలు వ్యక్తిగతంగా?
నో, చెప్పలేము, చెప్పను. ఎందుకంటే ఎవరొస్తే గెలుస్తారు అంటే మీలాంటి వాళ్ళందరూ ఉన్నారు కదా బాబు. 18 ఏళ్ళు దాటిన యువత బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎవరిని గెలిపిస్తే, ఎవరు మంచి వాళ్ళు అనుకుని గెలిపిస్తే, వాళ్ళు గెలిస్తే we also feel happy.
ఎలా ఉంది మేడం పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది అసలు?
సంతృప్తికరంగా లేదు, అభివృద్ధి లేదు. ముందు అమరావతి ఈ పాటికి ఎక్కడో ఉండాల్సిన అమరావతి ఇవాళ అట్లా పాడుపడినట్టుగా పెట్టేశారు. ఫ్యాక్టరీస్ లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య. అట్లాగే మరి ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. మధ్యతరగతి వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ బాగానే ఉంటున్నారు, ఎందుకంటే బటన్ నొక్కుతున్నారు కాబట్టి వాళ్ళు బాగానే ఉంటున్నారు. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు, రిటైర్డ్ పీపుల్, వాళ్ళకేమీ ఇన్కమ్ ఉండదు. ఉన్న ఇన్కమ్లోనే వాళ్ళు బతకాలి రిటైర్డ్ పీపుల్. మరి ఇవన్నీ కొన్ని కష్టాలే.
మీరు హౌస్ వైఫ్ అంటా ఉన్నారు కదా మేడం, అసలు ఈరోజు కూరగాయల రేట్లు కానీ, ఛార్జీలు కానీ, ఈ పన్నులు కానీ అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది? గతంతో పోలిస్తే ఈరోజు రేట్ల విషయంలో ఎలా ఉన్నాయండి అసలు?
చాలా డబల్, మోర్ దాన్ డబల్ అయిపోయిందండి. కరోనా తర్వాత పెరిగింది అని కొంతవరకు అర్థం చేసుకున్నా కానీ రేట్లు చాలా పెరిగినాయి. దేంట్లోనూ మధ్యతరగతి వాళ్ళు బతికేటట్టుగా లేదు. బతికితే హయ్యర్ ఇన్కమ్ గ్రూప్లో బతకాలి, లేకపోతే లోవర్ మిడిల్ క్లాస్లో బతకాలన్నట్టుగా త్రిశంకు స్వర్గంలాగా అయిపోయింది లైఫ్. అది
అంటే మేడం, అమరావతిని ఆపేసి మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు అసలు వ్యక్తిగతంగా ఒక మహిళగా మీకు ఏ విధంగా అనిపించింది? ఎందుకంటే అక్కడ మహిళలు కూడా దాదాపు 1600 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీ కామెంట్ ఏంటి మేడం అసలు?
నా కామెంట్ అంటే అది ఆపకూడదు. అసలు ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అనేది లేకుండా చేశారు. ఈ పాటికి ఎక్కడో ఉండేది రాజధాని, ఈ పాటికి 5 ఏళ్లలో. మరి అట్లాంటి దాన్ని నిర్వీర్యం చేసేసారు. I'm not happy with this.
అంటే మీరు చాలా మంది ముఖ్యమంత్రి పరిపాలన చూస్తుంటారు కదా, అసలు ఏ ముఖ్యమంత్రి పరిపాలన మీకు బాగా అనిపించింది?
అట్లా చెప్పలేమండి, అట్లా చెప్పం కూడాను. ఎందుకంటే ఎవరి మనస్సాక్షికి వాళ్ళకి తెలియాలి. As a educated people they must know to whom we have to vote అనేది చూడాలి. అది నా, అంతకంటే ఏమీ లేదు. మనం ఆలోచించుకుని చదువుకున్న వాళ్ళంగా ఎవరు చేస్తారంటే ఎవరు చేస్తారని నేను చెప్పను.
అవునండి.
అందరిలోనూ ప్లస్లు మైనస్లు ఉంటాయి. కానీ ఆలోచించుకుని ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా ఒక ఆలోచించుకుని ఓట్ చేస్తే నెక్స్ట్ మీ ఫ్యూచర్ బాగుంటుంది.
అవునండి.
అది నా.
మరి.